అందరికీ నమస్కారం. Welcome back to my channel. చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు కంప్లీట్ ప్రాసెస్ ఒక టూ మినిట్స్లో చూసేద్దాం. మనం ఎలా లాగిన్ కావాలి, ఏ విధంగా యాక్టివేట్ my account చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మనకి ఎవరైతే రెఫరల్ లింక్ ఇస్తారో ఆ లింక్ను టచ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కనిపించేటటువంటి ఒక అప్లికేషన్ కనిపిస్తుంది. ఆ కనిపించిన దగ్గర మన ఆధార్ కార్డు పక్కన పెట్టుకొని ఫస్ట్ నేము, లాస్ట్ నేము ఆధార్లో ఎట్లా ఉంటే అట్లా ఇచ్చేసేయండి. తర్వాత మెయిల్ ఐడి ఇచ్చేసేయండి. మెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత పాస్వర్డ్ అనేది ఇంతకు ముందు ఉండేది మేము మర్చిపోయాము, మా దగ్గర లేదు, ఏం పెట్టాలా అనేది కాకుండా ఇప్పుడు పెట్టేటటువంటి పాస్వర్డ్ మీ ఇష్టం వచ్చింది, మీకు గుర్తుండేది ఎయిట్ క్యారెక్టర్స్ ఎంటర్ చేసేసేయండి. నెక్స్ట్ ఇండియా అని సెలెక్ట్ చేసుకోండి. కింద ఇక్కడ ఫోన్ నంబర్ దగ్గర ఇండియా అని ఉంది కదా, ఇక్కడ ఫోన్ సింబల్ ఉంది కదా, అక్కడ పక్కన వచ్చేసి మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇవ్వాలనుకుంటారో అది ఇచ్చేసేయండి. మన ఇండియాకి ప్లస్ నైన్ వన్ ఉంటుంది కాబట్టి ఇండియా అని టైప్ చేస్తాను, ఇండియా అనేది కనిపిస్తుంది, మనం పెట్టేసేయచ్చు. ఆ కండిషన్స్ అన్నీ కూడా ఓకే చేసేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ చిన్న బాక్స్ ఉంది అక్కడ, దాన్ని ఓకే చేసి జాయిన్ బటన్ నొక్కండి. తర్వాత మనకు మన మెయిల్కి విక్టరీ విత్ యాష్ అని ఇక్కడ ఈ ఇమేజ్లో కనిపించే విధంగా, ఈ పోస్టర్లో కనిపించేటటువంటి విధంగా ఒక మెయిల్ వస్తుంది. దాన్ని ఒకసారి మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు అంటే ఈ మెయిల్ అనేది ఇప్పుడు కొద్దిమందికి చాలా లేట్గా ప్రాసెస్ జరుగుతూ ఉంది. టెన్షన్ పడొద్దు. మీరు జాయిన్ అనే బటన్ నొక్కిన తర్వాత వెంటనే మెయిల్ ఒకసారి చెక్ చేసుకోండి. మనకు స్పామ్లో చూడండి, నెక్స్ట్ మీడియాలో చూడండి, నెక్స్ట్ మెయిన్ ఇన్బాక్స్లో చూడండి. ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత ఓకే రాలేదా వెయిట్ చేయండి. నెక్స్ట్ మనం అక్కడ మెయిల్లో ఒక్కసారి టచ్ చేసిన తర్వాత విక్టరీ విత్ యాష్ మనకి ఈ విధంగా ఒక పోస్టర్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత activate my account, activate my account అనేటటువంటి దాన్ని ఒక్కసారి ఆ బ్లూ బార్ ఉండేదాన్ని ఒకసారి టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ మనం ఎక్కడైతే అంటే కంగ్రాచులేషన్స్ అనే విధంగా విక్టరీ విత్ యాష్ అనేటటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు కనిపించే స్క్రీన్ మీద కనిపించేటటువంటి ఫోటోలాగా దాంట్లో అక్కడ ఒక చిన్న రౌండ్ రెడ్లో ఒక సర్కిల్ కనిపిస్తుంది చూడు. మనం ఏదైతే name first name last name ఇచ్చామో ఆ టూ లెటర్స్ కలిపి ఆ సర్కిల్లో రెండు లెటర్స్ కనిపిస్తూ ఉంటాయి, రెండు అక్షరాలు. ఆ రెండు అక్షరాల మీద ఒక్కసారి టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత అక్కడ మనకు first option profile, second option my links, third option circle, my circle అనేటటువంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. మనకు కావాల్సింది ఏమి ఇక్కడ ఇంపార్టెంట్గా my links. My links అనేటటువంటిది టచ్ చేస్తే ఇప్పుడు ఇక్కడ కనిపించేటటువంటి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ కింద మనకు చూడండి, అన్ని కలర్స్ కలర్స్ బాక్స్లో షేర్ లింక్ అనేటటువంటి ఆప్షన్ ఉంది కదా, ఆ షేర్ లింక్ అనేటటువంటి ఆప్షన్ టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీరు ఫేస్బుక్లో పంపించాలి అనుకుంటున్నారా, వాట్సాప్ ద్వారా పంపించాలి అనుకుంటున్నారా అనేటటువంటి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ వస్తాయి. మనకు అందరికీ అందుబాటులో అందరికీ అర్థమయ్యే విధంగా ఉండేది మనకు వాట్సాప్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడ పేస్ట్ పంపించాలంటే పంపించండి, లేదు కాపీ చేసుకొని ఎవరికి ఎవరికి పంపించాలనో ఇండివిజువల్గా పంపించేసేయండి. ప్రతి ఒక్కరికి పది మందికి పంపించేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్గా ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది, మన మెయిల్స్కి మెయిల్ కనిపించట్లేదు, రావట్లేదు. మనం ఇక్కడ జాయిన్ అని క్లిక్ చేసిన వెంటనే అక్కడ మెయిల్ అనేది కనిపించట్లేదు. చాలా కంగారు పడుతూ ఉన్నారు. అలా ఏం కంగారు పడద్దు, చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉంది కాబట్టి మనకు స్లోగా వస్తాయి. వచ్చిన తర్వాత యాక్టివేట్ my account అనేటటువంటి బటన్ నొక్కడం అయితే మర్చిపోవద్దు. నొక్కిన తర్వాత మీ లింక్స్ షేర్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ సమరైజ్ చేద్దాం మనం. ఫస్ట్ ఏమి ఒక అప్లికేషన్ ఫామ్ వస్తుంది. ఫస్ట్ నేము, లాస్ట్ నేము, మీ మెయిల్ ఐడి, మీకు ఇష్టమైన పాస్వర్డ్ అంటే గుర్తుండే పాస్వర్డ్, ఇండియా అని సెలెక్ట్ చేసేసుకోండి. ఫోన్ నెంబర్ ఇచ్చేసేయండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ డన్ చేసేసేయండి. అప్పుడు జాయిన్ బటన్ నొక్కేస్తాను, మీ మెయిల్కి ఒక లింక్ వస్తుంది. దాని ద్వారా యాక్టివేట్ my account అనేటటువంటి బటన్ నొక్కండి. యాక్టివేట్ my account అని నొక్కిన తర్వాత మీరు నెక్స్ట్ పేజీలోకి వెళ్ళిపోతారు. అప్పుడు రైట్ సైడ్ మీరు ఏదైతే పేరు ఇచ్చారో రెండు అక్షరాలు అనేది చిన్న సర్కిల్లో చిన్న రౌండ్లో కనిపిస్తూ ఉంటాయి. దాన్ని టచ్ చేయండి. అక్కడ మనకు సెకండ్ ఆప్షన్ my links అని ఉంటుంది. ఆ లింక్స్ మీరు ఎవరికైతే షేర్ చేయాలి అనుకుంటారో వాళ్ళందరికి కూడాను షేర్ చేసేసేయండి. Thank you, all the best. Tension పడకుండా స్లోగా చేసేసుకోండి. అందరికి కూడా కంగ్రాచులేషన్స్.